మనం గత ఎపిసోడులో ధర్మం వంద శాతం పరిపూర్ణంగా ఉన్న కృతయుగం యొక్క వైభవాన్ని చూశాం. అయితే ఆ పరిపూర్ణత తర్వాత మానవ చరిత్రలో ఒక కొత్త మలుపు తిరిగిందని మీకు తెలుసా? ఈ సమయంలో జీవితకాలం కుదించబడినది అని మీకు తెలుసా? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కృతయుగంలో మనుషులు ఒక లక్ష ఏళ్లు బతికితే తర్వాత వచ్చిన త్రేతాయుగంలో పదివేల సంవత్సరములు బతికారని. అంతేకాదు, ఆ యుగంలో మనిషి యొక్క ఎత్తు ఇరవై ఒక్క మూరలు ఉండేదా? ఇది నిజమేనా? ఆ యుగంలో ఏం జరిగింది? ఈరోజు మీకు త్రేతాయుగం ShockingFacts బయటపెడుతున్నాము. వీడియో పూర్తిగా చూడండి. ధర్మం నాలుగు పాదాల నుండి కొద్దిగా వెనక్కి తగ్గి మూడు పాదాలపై నిలబడిన కాలమే ఈ త్రేతాయుగం. త్రేతాయుగం అనేది సత్యం, శౌచం, దానం, దమనం అనే ధర్మ స్తంభాలపై నిలిచిన శుభకీర్తి కాలము. ఇది మహాయుగం యొక్క నలభై మూడు లక్షల సంవత్సరముల చక్రంలోని రెండవ యుగం. కృతయుగం కంటే కొంచెం కఠినమైనది, కానీ ధర్మానుష్ఠానం మాత్రం అత్యంత శక్తివంతంగా వెలిగేది. సంస్కృతంలో త్రేత అంటే మూడు అని అర్థం. ఇది పాచికల ఆటలో మూడు బిందువులు వచ్చిన ఫలితాన్ని సూచిస్తుంది. కృతయుగం తర్వాత స్థానంలో ఉన్నందున ధర్మం నాణ్యతలో ఇది రెండవ స్థానంలో ఉంది. త్రేతాయుగంలో ధర్మం కేవలం మూడు పాదాలపై మాత్రమే నిలబడి ఉంటుంది. అనగా డెబ్బై ఐదు శాతం ధర్మం, ఇరవై ఐదు శాతం అధర్మం ఉంటుంది. ఈ యుగం నుండే ప్రజలలో స్వార్థం, యుద్ధాలు మరియు అసూయ మొదలయ్యాయి. జ్ఞానం కంటే కర్మలకు ప్రాధాన్యత పెరిగింది. ఈ యుగంలో మనిషి ఆయుర్దాయం కృతయుగం కంటే చాలా తగ్గింది. సాధారణంగా మానవులు పదివేల సంవత్సరముల వరకు జీవించేవారు. కృతాంతే రజసా కలుషీభూతే ధర్మే త్రేతాపురుష ఆవిర్భవః. కృతయుగం ముగిసినప్పుడు ధర్మశక్తి కొంత తగ్గి రజస్సు పెరిగిన దశలో ఆ గుణస్థితి నుండే త్రేతాపురుషుడు ఉద్భవిస్తాడు. అతని తల్లి గుణ పరివర్తన, తండ్రి కాలధర్మం. త్రేతాపురుషుడు మానవుల్లాగా పుట్టడు. అతని జననం ప్రకృతి గుణ పరివర్తన, సత్వ రజోగుణ సమతుల్య శక్తి, యజ్ఞ ధర్మ ప్రారంభం అతని ప్రభావం. కృతయుగంలో కేవలం ధ్యానం ద్వారానే మోక్షం లభించేది. కానీ త్రేతాయుగంలో ప్రజలు మోక్షాన్ని పొందటానికి యజ్ఞాలు చేయడం ద్వారా దృష్టి సారించారు. రాజసూయం, అశ్వమేధం వంటి పెద్ద యజ్ఞాలు ఈ యుగంలోనే ప్రాచుర్యం పొందాయి. ఈ యుగాంతమున అధర్మ పక్షాన నాయకుడైన Treta Yuga పురుషుడు త్రేతాయుగం మొత్తం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు కాగా ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల సంవత్సరములు మిగిలి ఉండగా ధర్మం యొక్క నాణ్యతను తగ్గించటానికి అతడు అహంకారం, భోగలాలసత్వం, ఇంద్రియాలపై నియంత్రణ లేకపోవటం వంటి సూక్ష్మ అధర్మాలను ప్రజలలో ప్రేరేపించటం ద్వారా స్వల్ప అధర్మాన్ని ప్రవేశపెడతాడు.
విష్ణువు యొక్క శ్రీరామ అవతారం చోటు చేసుకున్న యుగం. వశిష్ఠ విశ్వామిత్రుల వంటి మహర్షులు వెలిగిన యుగము. దేవాసుర సంగ్రామాలు, శక్తివంతమైన యజ్ఞ పరంపర, రాజధర్మాలు అన్నీ బలంగా నిలిచిన కాలము. భూమిపై సాంప్రదాయ రాజ్యాలు, సత్యవంతమైన చక్రవర్తులు, రక్షణకర్తలు వెలుగొందిన సమయము. శ్రీరాముడు, పరశురాముడు, దత్తాత్రేయుడు, వాల్మీకి, విశ్వామిత్రుడు, జనక మహారాజు, వాలి సుగ్రీవులు, హనుమంతుడు, జాంబవంతుడు, కార్తవీర్యార్జునుడు, రావణుడు వీరంతా ఈ యుగములోని వారే. Brahmastra, ఆగ్నేయాస్త్రం, వాయవ్యాస్త్రం, గంధర్వాస్త్రం మొదలైన అస్త్రములు పుట్టినది ఈ కాలములోనే. ఇవి న్యూక్లియర్ బాంబు కన్నా ఎక్కువ శక్తి కలిగిన ఆయుధాలు. అంటే మన పూర్వీకులకు మనకంటే ఎక్కువ జ్ఞానము తెలుసు. ఇదే త్రేతాయుగం యొక్క షాకింగ్ ట్రూత్. మీకు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాను కొట్టండి. తర్వాత వీడియోలో ద్వాపర యుగం మరియు మహాభారతం సీక్రెట్స్ చెబుతాము. కామెంట్లో రాయండి త్రేతాయుగం మైండ్ బ్లాస్ట్ అయ్యింది అనని. సర్వే జన సుఖినో భవ.
మా DeviMargam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ఫాలో చేయండి. మా వీడియోలను లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేసి అమ్మ అనుగ్రహం పొందండి.